హాయ్ గాయస్, హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను గాయస్, మీరు కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే గాయస్ నేనైతే అడవికి అయితే రావడం జరిగింది. అడవికి ఎందుకోసం వచ్చానంటే కట్టెల కోసం అయితే రావడం జరిగింది. చూస్తున్నారు గాయస్, మరి పొయ్యిలో పెట్టుకోవడానికి కట్టెలు అయితే లేవు వంట చేసుకోవడానికి. ఆ కట్టెల కోసం అయితే నేను ఈరోజు అడవికి అయితే వచ్చాను. మరి ఆ కట్టెలు తీసుకొని ఇంటికి వెళ్తే వెళ్ళాలి. ఓకే గైస్, చూస్తున్నారు కదా, కట్టెలు అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. ఏదో గైస్ చూస్తున్నారు కదా, కట్టెలు అయితే నరికేసాను, నరికేసి పేర్లు అయితే చీకేసాను. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా గైస్ మా యొక్క అడవి ఎలా ఉందో. అన్నీ కూడా మొత్తం మూలే పెదరుతూ నిండిపోయిన అడవి చూస్తున్నారు కదా. పెద్ద పెద్ద బొంగులు అయితే వేసినాయి చూస్తున్నారు కదా. ఇప్పుడు కొత్త కొత్తగా అది ఆ యొక్క మోటకలు అయితే వచ్చి కొమ్ములు అయితే తయారైనాయి. అవి పెద్ద వెదురు చెట్టుగా తయారవుతుంది. చూస్తున్నారు కదా, అవన్నీ కూడా ఎక్కువ శాతం ముళ్ళులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా పెద్ద అడవి ఫ్రెండ్స్ మా యొక్క అడవి అయితే. మొత్తం అన్నీ కూడా చెట్లు అయినా చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద చెట్లు. ఈ అడవికి అయితే నేను ఈ కట్టెల కోసం అయితే రావడం జరిగింది. పొయ్యిలో వెలిగించుకోవడానికి కట్టెలు అయితే లేవు, ఆ కట్టెల కోసం అయితే నేను వచ్చాను. ఇలాగే మనం కట్టెలకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పాములు ఉంటాయి. మనము ఒకటికి రెండు సార్లు చూసి ముందుకైతే అడుగు వేయాలా. ఎక్కువ శాతం అన్ని చెట్లన్నీ కూడా పచ్చిగా ఉంటాయి. ఎక్కడెక్కడ ఎండు ఎండు చెట్లు అనేవి ఉంటాయి. ఆ చెట్లు నరికిసి ఇలా కర్రలు అయితే బద్దలు కొట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, అవన్నీ కూడా పచ్చి పత్తి చెట్లే ఉంటాయి. తిరిగి తిరిగి కర్రలు అయితే మనం వెతుక్కోవాలా. అడవికి వచ్చిన తర్వాత కూడా మనకు సింపుల్గా అయితే పుల్లలు అయితే దొరకవు. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద లోయలు అయితే ఉంది. ఇలాంటి లోయలు అయితే మనం రావాలి కట్టెల కోసం అయితే. ఏమైనా కాలు జారినా కింద లోయలోకి వెళ్ళిపోవాలి. మన జాగ్రత్త మనం నడవాలి. కిందకైతే కొన్ని కట్టెలు అయితే నరికినాను, అక్కడైతే వెళ్ళాలి, వెళ్తున్నాను.
ఈ చెట్టు కూడా మరి ఎండిపోయి విరిగి పడిపోయింది, చూస్తున్నారు కదా. ఈ తంగడి చెట్టు అంటారు, చాలా గట్టిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అక్కడైతే కట్టెలు అయితే నరికినాను, ఆ కట్టెల కోసం అయితే వెళ్తున్నాను. ఇవే ఫ్రెండ్స్ ఆ యొక్క కట్టెలు.